అయిపోయిందిగా, ఎండ పెట్టుద్ది కదా, ఎండకి మొత్తం మొక్కలన్నీ ఎండిపోతుంటాయి. ఎండగాయట ఎండ కాసిన తర్వాత వడబడి కాదు, తెగులు వస్తుంది.
ఆ, వడబడి వడ వడ ఆ, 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 ఆ,
ఈ తెగులు పాకుద్ది. ఎట్లంటే ఇప్పుడు ఈ లైన్ ఉందనుకో, దీనికి ఒక్కదానికి తెగులు వస్తుంది.
ఆ,
దీని తెగులు వచ్చి వరుసగా ఇలాగ ఎండిపోతుంది, మొత్తం ఎండిపోతుంది, వచ్చినట్టు ఎండిపోతుంది.
ఆ. ఏది మిరప తోటలో వచ్చినట్టు. ఆ, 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 ఆ,
అట్లాంటి తెగులు వస్తుంది. అది వేరు ఎండు తెగులు, వేరు ఎండు తెగులు అంటాము. వేరు దగ్గర మొత్తం ఈ ఏది తాట మొత్తం ఊడిపోతుంది. తాట మొత్తం ఊడిపోయి తెగులు వస్తుంది.
ఆ, ఆ,
ఆ తెగులు ఇప్పుడు పదును బాగా ఎక్కువైంది కదా, పదును ఎక్కువైన మీదట తర్వాత ఎండ తగులుద్ది కదా, వెంటనే ఆ తెగులు పాకు పాకుతా ఎండిపోతుంది, మొత్తం ఎండిపోతుంది, ఎండిపోతుంది.
ఆ, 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 ఆ,
అదొక దాని గురించి ఒక కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ అధిక తేమ బెట్ట తగిలింది, అధిక తేమ వల్ల ఒత్తిడి తగిలింది కదా, ఆ ఒత్తిడిని తగ్గించాలంటే కొద్దిగా సూక్ష్మంగా ఎరువులు అందించాలి.
ఆ. మళ్ళా మళ్ళా జీరో కాడ నుంచి మొదలనిపిస్తుంది మాకు.
తర్వాత ఈ అవకాశం ఉన్నవాళ్ళు, అవసరం ఉన్నోళ్ళు, అవకాశం ఉన్నోళ్ళు చేస్తే మనకి ఏదైనా దక్కుద్దని ఆశ కలిగిన వాళ్ళకి ఈ సలహా.
ఆ, ఆ,
లేదనుకోండి వదిలేసే వాళ్ళకి ఇక్కడ ఏ సలహాలు లేవు, వదిలేసే పొలానికి ఏ సలహాలు లేవు, మేము చెప్పే ఏమి లేవు, వదిలేసి దండం
అదేలే
కాదు సార్, వదిలితే రైతు పరిస్థితి ఏంటి సార్?
పెట్టండి.
మరి రైతులు మరి
నేను నేను ఇప్పుడు మీరు మీరు రెండు మాటలు మీరే చెప్పారు. ఏంటి ఇంక దీనికి దీనివల్ల ఏమీ లేదు, వేస్ట్, డబ్బులు వేస్ట్ అని మీరే చెప్పారు. మళ్ళీ వదిలేస్తే రైతు పరిస్థితి ఏంటి సార్ అని మీరే ప్రశ్నించారు. నేను అనేది ఏంటంటే అట్లా కాదు, ఇక్కడ ఏంటంటే శాస్త్రవేత్తలు ఏం చెప్తారంటే దక్కేదాన్ని ఈ రకంగా దక్కించుకోండి,
అవును సార్, మరి సార్
అంతే.
దక్కని దాన్ని మీరు ఏం చేస్తారో ఆ ప్రభుత్వానికి విన్నవించుకుంటారు, అది చేస్తారు.
కాదు సార్, అది మేము మేము అడిగేది ఏంటంటే సబ్సిడీ మీద మందులు అవి కొద్దిగా ఇస్తే కొంతవరకు కొంత ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా ఇక పెట్టాల్సిన దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మనకి అదే సార్ అది.
ఎరువులు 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 ప్లేస్మెంటు, సబ్సిడీ, నష్టము, పరిహారము ఇట్లాంటివన్నీ వ్యవసాయ శాఖ చూస్తారు.
అదే.
మేమేం చేస్తామంటే.